ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిమ్ ప్రొడక్ట్స్ వాడాలి ఇలా చూడండిరా మీరు లోపలికి వచ్చిన తర్వాత జడ్జి గారు ఏదైనా అడిగారంటే ఒక్కళ్ళు కూడా నోరు తెరవకూడదు అర్థమైందా సరే అయ్యా అందరూ తీసుకెళ్ళి చేయటం ఎందుకు కూర్చోబేటం అలాగే సార్ అయ్యా దండాలయ్యా పేరేమిటి నా పేరు గోవర్ధనం అయ్యా ఏం జరిగింది అయ్యా మా ఊర్లోకి పోలీసులు వచ్చారయ్యా మా ఊరు వాళ్ళందరినీ కొట్టి ఇళ్ళు వాకిళ్ళు నాశనం చేసి తుపాకీతో ఇద్దరిని పేల్చి చంపేశారయ్యా ఏడు మంది కనబట్టలేదయ్యా మా ప్రాణం అయినా అయ్యను హత్య చేశారయ్యా అయ్యా మీరే మమ్మల్ని దేవుడిలో కాపాడాలయ్యా కాపాడాలయ్యాం చేస్తున్నావు వెళ్తారా పేరేంటి రమణయ్యా చేతిక గాయం ఏంటి పోలీసులు ఏదైనా అడిగితే నోరు తెరవాద్దరయ్యా ఏమయ్యా నీకు ఏమని చెప్పి తీసుకొచ్చావు ముందు బయట సురేష్ సారీ సార్ నేను నిజం చెప్పొచ్చా చెప్పకూడదాయ్యా నువ్వు చెప్పు మా ఆయన్ని మమ్మల్ని కూడా కుళ్ళ పరిశారయ్యా ధ్వంసం చేశారయ్యా మీరే మాకు దిక్కయ్యా మీరే మమ్మల్ని కాపాడాలయ్యా మీకేం భయం లేదు వెళ్ళు ఇక మీద మీరు రాకూడదు సరే మీరు అందరూ వెళ్ళొచ్చు ఆ అబ్బాయిని రమ్మని చెప్పండి నమస్కారం అయ్యా నీ పేరు ఉప్పల్నాయుడా అవునయ్యా నీకు అర్జునన్న తెలుసా తెలుసయ్యా మందుగుండు నాటు తుపాకులు అతను తయారు చేస్తాడా అతను తయారు చేస్తాడని చెప్తున్నారా నీకు కేశవరాయుడు నాటు తుపాకులు మందుగుండు దొంగిలించి నక్సలైట్లు కమ్మాడా లేదయ్యా మరెందుకైనా అతన్ని ఆయుధాల దొంగతనం కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు అయ్యా అది భూమారావు పోలీసులు కలిసి చేసిన కుట్రయ్యా భూమారావు ఎవరు అతను పక్కుల్లో పెద్ద రౌడీ అయ్యా అతను రుద్రాన్ని తీసుకొచ్చారా అవునయ్యా అతను ఎందుకు చంపాలనుకున్నారు అయ్యా నేను పుట్టక ముందు నుంచే కేశవరాయుడు భూమారావుల మధ్య పగుండేదయ్యా నాకు ఊహ తెలిసిన తర్వాత కేశవరాయుడు గారి దొంగతనాలకు వెళ్ళొద్దు బొగ్గుమూట్ల ముక్కును బతుకుదామన్నారయ్యా అప్పటి నుంచి మేమందరం బొగ్గుమూట్ల ముక్కును బతికే అయ్యా అన్నా భూమారావు మనిషి వచ్చాడు మన మీద గొడవకి వచ్చి ఉంటాడు ఏంటో అడిగి తెలుసుకోమారావు గారికి బొగ్గు లోడ్ కావాలట ఎన్ని లోడ్లు వారానికి ఇరవై ఐదు లోడ్లు రేట్ ఎంత ఒరు లక్ష రూపా మూడు లక్షల రూపాయలు ఒరు లక్ష మూడు లక్షలు అయితే రాక్కుడికి నీ ఎంగే మిక్కుమడి అదిరా భూమారావుకి బొగ్గులోడు ఇవ్వలేదన్న కోపంతో తమిళనాడుకి బొగ్గులోడుతో వెళ్తున్న కేశవరాయుడి బండిని ఆపి భూమారావు మనుషులు నాటు తుపాకులను అందులో పెట్టి పోలీసులకి పట్టించారయ్యా దీనికి పోలీసులు సపోర్ట్ అయ్యా భూమారావు చేత కేశవరాయుడిని చంపించాలని పోలీసులు ప్రయత్నం చేసినా వాళ్ళు అనుకున్నది జరగలేదయ్యా ఈ విషయం తెలిసిన కేశవ రాయుడు ఇక భూమారావుని వదిలిపెడితే మన ఊర్నే నాశనం చేస్తాడని వాడిని లేపేయాలని నాతో చెప్పాడు తమిళనాడు నుంచి అన్న పేరోళ్ళు వచ్చే లోపు ఆ భూమారావ్ని లేపేయాలిరా ఆ భూమారావు కొడుకు నరసయ్యకే మన దళ్లచ్చిని ఖాయం చేసుకున్నారా పెళ్ళి కూడా మన ఊరి గుళ్ళోనే పెట్టుకున్నారా అయితే ఆ నా కొడుకు పెళ్ళికొచ్చే తీరుతాడ నాకు ఖచ్చితంగా అత్త ఆ రోజు వాడి ఆ విషయం అతనికి ఎలాగో తెలిసిపోయి మా ఊళ్ళో జరగాల్సిన పెళ్లిని రాత్రికి రాత్రే వాళ్ళూరికి మార్చేశాడు పెళ్లి తేదీ కూడా మార్చేశాడు అందుకే వాళ్ళూరికే వెళ్ళి భూమారావుని లేపేయాలని ప్లాన్ చేసి తమిళనాడుకి వెళ్ళి పెరియన్న జైలర్ని కలిశామయ్యా అక్కడేనయ్యా నేను రుద్రని చూశాను భూమారావుని చంపిన తర్వాత రుద్రని బెయిల్ మీద తీసుకొచ్చాం రుద్రా ఇదే మన అయ్యగారి ఇల్లు దిగు ఎవరు కిట్టయ్యా మన కిట్టయ్యా వీడు మనకెట్టే కిట్టే కాదమ్మా ఇలాగే తమ్ముడు అమ్మ ఎవరిని చూసినా కిట్టయ్యా కిట్టయ్య అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది మన కిట్టయ్య ఎప్పుడు వస్తాడు ఖచ్చితంగా వస్తాడు వస్తాడమ్మా రేపు వస్తాడు పదమ్మా అన్న వచ్చేంత వరకు వీడి నీతోనే ఉన్నాయి అలాగేనా బొగ్గులు బట్టికి తీసుకెళ్ళాలి జాగ్రత్త పద కొడుకు నరసయనం చేసుకోవడం ధనలక్ష్మికి అస్సలు ఇష్టం లేదు రుద్రా అదృష్టం కొద్దీ నువ్వు భూమారావు అని లేపేశావు దాంతో పెళ్ళాగిపోయింది ధనలక్ష్మి చాలా సంతోషంగా ఉంది ఎలా నవ్వుతుందో చూడు ఇలా రోడ్డు కడ్డంగా నడిస్తే ఎదురుగా వచ్చే ఎలా వెళ్తా చెప్పు నీకు అసలు బండి తోడటం వచ్చా సరే సరే వదిలే ధనలక్ష్మి ఇతను ఎవరో తెలుసా తెలీదే తెలీదా ఇతనే నీ పెళ్ళాపిన దేవుడు ధనలక్ష్మి వట్టి దండాలేనా మరి ఇంకేం కావాలి విందుకుంది ఏం లేదా ఇస్తే పోయే సరే సాయంత్రం వస్తావు నాటుకోండి కోసి పులిసెట్టే సరే సరే రండి సరే రోజు ఈరోజు పట్టుపడదా మర్చిపోక ధనలక్ష్మి ఆ 안돼, 왜다? 나 꼰져? 아, 아고두고 뜯었네. నువ్వు తిన్నా బేళ్ల తర్వాత మీ ఇంటికి వచ్చావు కొంచెం ఓర్చుకో ఆ తర్వాత నేను తీసుకువెళ్ళి మీ అమ్మ దగ్గర వదిలేస్తాను సరేనా నా బంగారం ఏ దీన్ని పట్టుకో ఇవ్వు లక్ష్మి ఏంటది బాడపప్పు ఎందుకు మేక పెళ్ళ నేనింది అందుకే మేక అప్పుడప్పుడు పిల్లల్ని ఈతోనే ఉంటది కానీ అప్పుడు ఇవ్వండి ఇప్పుడు ఎందుకు ఇస్తున్నా ఇది స్పెషల్ కిట్టయ్య ఊరోదిలి వెళ్ళినప్పుడు ఏనింది కదా అలాగే ఇది కూడా తెల్లగా ఉంది దీని పేరు కూడా కిట్టయ్యే ఓహో దీని పేరు కిట్టయ్య తనకు కూడా ఇవ్వు నీ కావాలా చిపోరా అవును కిట్టయ్య ఇప్పుడు ఊళ్ళో లేడు కదా గొడపప్పు ఎందుకు ఇస్తున్నా ఎక్కడన్నా కిట్టయ్య తిరిగి మా నూరుకొస్తాడు నేను ముచ్చాలమ్మని వేడుకున్నాను ముచ్చాలమ్మ ఏం చెప్పింది కిట్టయ్య వచ్చేతడని చెప్పిందా తప్పకుండా వస్తాడు అవును కిట్టయ్య కిట్టయ్య అని తిరుగుతున్నావే వస్తే పెళ్లి చేసుకుంటావా అవును కిట్టయ్య వస్తే పరిగెత్తుకుంటూ వెళ్లి పెళ్లి చేసుకుంటాను తను ఒప్పుకుంటే పిల్లల్ని కూడా కంటాను మా నాన్నతో చెప్పి వచ్చే ముహూర్తానికి లగ్గాలు పెట్టమంటాను అర్థమైందా जन्मभूमि भूमि भूमि न

అయ్యా అయ్యి ఊళ్ళోకి వచ్చేసాడు శ్మశాన జాతర అదను కొట్టేయాలి అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా చెయ్యాలి అయ్యా రెండయ్య హ్యాండ్ కప్స్ తీయండి ఈ భద్రత కోసం ఇద్దరు కానిస్టేబుల్స్ ని తోడుగా పంపిస్తాను ఏ కానిస్టేబుల్స్ రండి ఇంతమంది నాతో ఉండగా నాకెందుకు భద్ర రూల్స్ సార్ పెరోలో బయటకు వచ్చినప్పుడు మీతో పాటు పోలీసులు ఉండాలి మఫ్టీలో పంపించండి మఫ్టీ డ్రెస్సులు ఉన్నాయిగా బండ్లో ఉన్నాయి సార్ వెళ్ళి మార్చుకున్నాండి సార్ ఏమంత తొందర లేదు మేము ముందెళ్తాం మీరు నెమ్మదిగా రండి అన్నా ఆ భూమారావులు లేపేసిన తమిళనాడు ఎక్కడ రే అండా అలాగే తప్పుకోండి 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 అయ్యా ఇతనే పేరేంటి రుద్ర నిన్ను చూస్తుంటే నా చిన్నప్పుడు నన్ను చూసుకున్నట్టుగానే ఉంది బిడ్డ అయ్యి కూడా ఇప్పుడు ఇలాగే ఉంటాడు కదా ఏది ఏమైనా నా శత్రువుని వాడి చోటుకు వెళ్ళి లేపేశావు కదా ఆ ధైర్యాన్ని మెచ్చుకుంటున్నాను అయ్యా మీరెప్పుడు బయటకు వస్తారా అని నర్సయ్య ఎదురు చూస్తున్నాడయ్యా తమిళనాడు పోలీసులు ఏదో పథకం ప్రకారమే కాపలాగా వస్తున్నారు మీ ప్రాణానికి ఆపదుందయ్యా కొంచెం జాగ్రత్తగా ఉండండి అయ్యా నేనెవరో తెలుసు కదా చివరి నవ్వు అదే శ్మశాన జాతరలోనే వాడికి సమాధి కట్టాలని నిర్ణయించుకున్నాను చెప్పిందంతా గుర్తుందిగా సార్ జాగ్రత్త ఎవరికి అనుమానం రాకుండా చూసుకోండి వెళ్ళండి അല്ല <im> <im>